శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. ఈరోజు బుధవార సందర్భంగా బుధహోరా సమయం చూసుకుంటే ఉదయం ఆరు గంటల నలభై నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే సిక్స్ ఫార్టీ నుంచి సెవెన్ థర్టీ ఫైవ్ వరకు ఉంది కనుక ఈ సమయంలో బుధహోరా సమయంలో చాలామందికి ఏంటంటే ఒక చిన్న సమస్య ఏంటంటే ఎంత చదువుకున్నా చదువుకి తగ్గ జాబ్ ఉండకపోవడం, జాబ్లో సమస్యలు కలుగుతూ ఉండటం, ఆటంకాలు వస్తూ ఉండటం, అదేవిధంగా ఇంటర్వ్యూలో కూడా ఎంత కృషి చేసినా ఫలితం లేకపోతే కనుక ఈ బుధహోరా సమయంలో బుధ కవచం చదువుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా అన్నింటిలో కూడా మంచి స్థితి కలుగుతుంది. బుధవారం రోజు బుధహోరా సమయం అనేది ఆ సమయంలో ఉంటుంది కనుక ప్రతినిత్యము ఆరాధించవచ్చు. అయితే హోరా సమయం చూసుకొని ఈ బుధహోరా సమయంలో కనుక బుధ కవచం చదువుకొని విష్ణు సహస్రనామం, విష్ణు భగవాన్ యొక్క ఆరాధన చేస్తే వీరికి అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మానసికంగా సమస్యలున్నా, మానసికంగా మనశ్శాంతి లేకపోతే కనుక చంద్రుడి హోరా సమయం ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు చంద్రహోరా సమయంలో కనుక భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా ఎంతో శ్రద్ధగా కనుక ఆచరిస్తే కనుక చంద్రహోరా సమయం కనుక అద్భుతమైన ఫలితం ఉంటుంది. అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండటానికి చంద్రహోరా సమయంలో చంద్ర కవచం చదువుకోండి, అన్నింటిలో కూడా బాగుంటుంది. అయితే అన్నదానం చేసేది కొంతమంది బియ్యం దానం ఇవ్వాలంటే ఎప్పుడు ఇస్తే మంచిదంటే ఈ సమయంలో కనుక ఇస్తే కనుక ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా శనిహోరా సమయం, శనిహోరా సమయం చూసుకుంటే ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒకటి నుంచి తొమ్మిదిన్నర వరకు ఉందన్నమాట. కనుక చాలామంది శనికి సంబంధించింది ఏదైనా సరే అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని, శని ప్రభావం ఉంటే కనుక ఈ శని సంబంధమైన దోషాలు తొలగిపోవడానికి సరైన సమయం ఏంటంటే శని కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా మరి గురుహోరా సమయంలో కనుక మరి చదువు రాకపోయినా, చదువు సంబంధమైన ఆటంకాలు కలుగుతున్నా, పుత్ర సంతానం కలగాలని అనుకుంటుంటే కనుక ప్రతి నిత్యము అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే గురుహోరా సమయంలో గురు కవచం చదువుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం రావాలన్నా గురు సంబంధం ఉంటే కనుక మంచి అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. బాగా అప్పులున్నాయి, రుణం బాగా తట్టుకోలేకపోతున్నాం, రుణ సంబంధమైన దోషం తొలగిపోవడానికి కుజహోరా సమయం అనేది ఉంటుంది. అది పది గంటల ఇరవై మూడు నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది కనుక ఈ సమయంలో కనుక భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా ఆచరిస్తే కనుక రుణం అనేది నివృత్తి అవుతుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరగడానికి, అన్నింటిలో కూడా ఆప్యాయత రావడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. బాగా ఆరోగ్యం బాగుండాలన్నా రవిహోరా సమయంలో ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి అదేవిధంగా పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు రవిహోరా సమయం కనుక ఖచ్చితంగా రవి భగవాన్ యొక్క ఆరాధన చేయండి. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా కనుక స్వామిని ఆరాధిస్తే కనుక మీరు మనస్ఫూర్తిగా ఏదైతే అనుకుంటారో అది సక్సెస్ అయిపోవచ్చు. ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్నింటిలో కూడా రవి మంచి కారకుడే కాబట్టి మంచి స్థితి కలుగుతుంది. పితృదోషాలన్నీ కూడా నివృత్తి అవుతుంది. శుక్రహోరా సమయం చూసుకుంటే మరి మధ్యాహ్నం చూసుకుంటే కనుక పన్నెండు గంటల పద్నాలుగు నుంచి ఒకటి పది వరకు జరుగుతుంది కనుక వీరు శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకుంటే ఏం జరుగుతుందంటే సహజంగా భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయత పెరగడానికి శుక్రహోర సమయంలో అద్భుతమైన ఫలితం అన్నమాట. దంపతులు బాగుండటానికి, మధ్యవర్తులు ఎవరు లేకుండా ఉండటానికి ఈ శుక్రహోర సమయం మంచిది. స్త్రీ సంబంధమైన దోషాలు తొలగిపోవడానికి శుక్రహోర సమయం మంచిది. కనుక ఈ రోజు ఈ హోరా సమయంలో మీరు భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా ఈ టైమ్స్ ఆచరించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ దత్తాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.